ఫస్ట్ మీ అందరికైతే నేను ఒక క్లారిఫికేషన్ ఇచ్చేస్తాను. Part-1 వీడియోలో భద్రాచలం ఎందుకు వెళ్ళారంటే, తన ఫ్రెండ్ పెళ్లికి తనని ఇన్వైట్ చేస్తే వెళ్ళి వాళ్ళ అమ్మని అడిగారంట, నేను వెళ్తాను నా ఫ్రెండ్ పెళ్ళుంది అని. కానీ వాళ్ళమ్మ మాత్రం ఒక్కదాని వల్ల ఎలా వెళ్తావు, నేను కూడా వస్తానని తోడుగా వెళ్ళారు. అలా ఒక పెళ్లి కోసం వాళ్ళు భద్రాచలం వెళ్ళారు, అంతేగాని టెంపుల్కి కాదు. ఈ విషయాన్ని నేను Part-1 వీడియోలో చెప్పడం మర్చిపోయాను, మిస్ చేశాను. దాంతో ఏంటంటే అందరికీ డౌట్ వచ్చేసింది. Part-1 చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇదే వీడియోలో కింద లింక్ ఇస్తాను, చూడండి. అది చూస్తే తప్ప ఇది అర్థం కాదు. చాలా ఎక్సైట్మెంట్గా ఏం జరుగుంటుందో అని తెలుసుకుందామని అందరు ఎదురు చూస్తూ ఉంటారని నాకు తెలుసు. సో అస్సలు లేట్ చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోని స్టార్ట్ చేసే ముందు మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వారం రోజుల పాటు మేము గుడిలో నిద్ర చేసి ఇంటికొచ్చాము. ఇంటికొచ్చిన తర్వాత నేను మళ్ళీ నార్మల్ అవ్వడానికి నాకు 6 months time పట్టింది. మా వారు నాతో మళ్ళీ లైఫ్ కొత్తగా స్టార్ట్ చేయి, జరిగిందంతా మర్చిపో అని చెప్పారు. నేను కూడా సరే అన్నాను. అప్పటి నుంచి నేను చర్చికి వెళ్ళడం మొదలుపెట్టాను. అప్పటికే నాకు 2 months నుండి డేట్ రాలేదు. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యిందేమో అనుకుని టెస్ట్ చేసుకున్నాను, కానీ నెగిటివ్ వచ్చింది. అలా 2 నెలలకు ఒకసారి నాకు డేట్ వచ్చేది. ఇప్పటి జనరేషన్ అమ్మాయిలకి PCOS, PCOD, thyroid అని తొందరగా వస్తున్నాయి కదా, నాది కూడా అందులో ఏదో ఒక ప్రాబ్లం అయి ఉండొచ్చు, అందుకే నాకు హెల్త్ బాగాలేదు అనుకున్నాను. అందులోనూ అప్పటికే నాకు అబార్షన్ అయ్యింది కదా, ఆ ప్రాబ్లం కూడా అయ్యుండొచ్చులే అనుకున్నాను. హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటున్నాం, డాక్టర్ ఇచ్చిన మెడిసిన్స్ వాడుతున్నాము. అలా 2 months తర్వాత నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యింది. నేను మా వారు ఇద్దరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. నాకు 4th month వచ్చినప్పుడు మా అమ్మ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది, మా చిన్న నానమ్మ గారు చనిపోయారు అని. నేనంటే మా నానమ్మకి అండ్ ఆవిడికి కూడా చాలా ఇష్టం. వాళ్ళిద్దరూ సొంత అక్క చెల్లెళ్ళు. మా చిన్న నానమ్మకి ఏంటంటే పిల్లలు లేరు, అందుకు మా నాన్నని పెంచుకున్నారు. మా నాన్నమ్మకి 3 పిల్లలు, 2 కొడుకులు, ఒక కూతురు. మా నాన్నే అందరికన్నా చిన్నోడని మా చిన్న నాన్నమ్మ మా నాన్నని పెంచుకుంది. మా నాన్నగారు కూడా లేకపోవడంతో తను చనిపోయిన తర్వాత ఆస్తినంతా నాకొచ్చేలా వీలునామా రాయించింది. మా చిన్న నాన్నమ్మ చనిపోయారనే విషయం తెలియగానే నేను మా వారు మా ఊరికి వెళ్ళాము. ఫస్ట్ మేము మా అమ్మగారింటికి వెళ్ళాము. నేను కడుపుతో ఉండడం వల్ల నేను అక్కడికి రాకూడదు, చూడకూడదు అని చెప్పారు. అందుకని నన్ను ఇంట్లోనే ఉంచేసి మా అమ్మను మా వారు అక్కడికి వెళ్ళారు. అక్కడికి మా పెదనాన్న కొడుకు కూడా వచ్చాడంట. ఆస్తి నాకు రాసిచ్చిందనే కోపంతో చాలా పెద్ద గొడవ చేశాడంట. నేను వారసుణ్ణి, నాకు రాయకుండా అలేఖ్యాకి రాయడం ఏంటి అని. మా వారేమో గొడవ జరుగుతున్నప్పుడు అక్కడ లేరు, శ్మశానం దగ్గరుండి అన్ని కార్యక్రమాలు చూసుకుంటున్నారు. కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత శ్మశానం నుంచి మా వారు ఇంటికి వచ్చారంట.
అప్పుడు మా అన్నయ్య మా వారితో మీదే రిలీజియన్ అంటే నార్మల్గా అడుగుతున్నాడని మా వారు అన్నీ చెప్పారు. దానికి మా అన్నయ్య, ఓ డబ్బులు బాగానే ఉన్నాయన్నమాట మీ దగ్గర, సరిగ్గా చదువు కూడా లేదు దానికి, అయినా సరే బాగా డబ్బున్న వాడిని చూసి పెళ్లి చేసుకుంది, ఏంటో అనుకున్నాను కానీ అది చాలా తెలివైనదే అని నా గురించి చాలా వెటకారంగా మాట్లాడాడు. దానికి మా వారికి కోపం వచ్చి సొంత చెల్లి గురించే ఇలా మాట్లాడతావా అని మా అన్నయ్య కాలర్ పట్టుకున్నారు. ఇద్దరికి కూడా బాగా జరిగిందంట. మా ఆయన కాలర్ పట్టుకోవడంతో ఆ కోపాన్ని మా అన్నయ్య అలాగే మనసులో పెట్టుకుని రగిలిపోయాడు. అక్కడ కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత మమ్మను మా వారు ఇంటికొచ్చేశారు. కానీ అక్కడ జరిగిన గొడవ గురించి అయితే నాకేం చెప్పలేదు, ఎందుకంటే నేను టెన్షన్ పడతానని. మేమిద్దరం కూడా మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే 15 రోజులు ఉన్నాము. మమ్మని ఇల్లు దాటించాలని చెప్పారు. అంటే మా నాన్నని మా చిన్న నాన్నమ్మ పెంచుకుంది కదా, అందుకు కోడలిగా మా అమ్మని ఇల్లు దాటించాలంట ఆ ఇంటి పేరు వాళ్ళు. ఇల్లు దాటించడం అంటే మా అమ్మని అక్కడికి తీసుకెళ్లి కొత్త బట్టలన్నీ పెట్టి పంపిస్తారు. మా పెదనాన్నది కూడా ఒకటే ఇంటి పేరైనా మా పెద్దమ్మ చనిపోవడంతో ఉన్న ఒకే ఒక్క కోడలు ఇంకా మా అమ్మే. ఇలా ఇల్లు దాటించాలి అనే విషయం గురించి చెప్పడానికి మా అన్నయ్య తన ఫ్యామిలీతో సహా మా ఇంటికి వచ్చారు. వాళ్ళు వచ్చేటప్పుడు నేను కడుపుతో ఉన్నాను కాబట్టి నాకు కొత్త బట్టలు తెచ్చారు, స్వీట్స్ కూడా తెచ్చారు. ఆ రోజు వాళ్ళు నాతో చాలా ప్రేమగా ఉన్నారు. నేను ఆ ప్రేమను చూసి నిజమే అనుకున్నాను. మా వదిన నాకు జడ వేసింది. మా వదినకి ఇద్దరు ఆడపిల్లలు. వాళ్ళొచ్చి ఏంటత్తా గోల్డ్ ఈ రకంగా పెంచుకున్నావని నా గోళ్ళని కత్తిరించారు. వాళ్ళు ఇదంతా చేయడం చూసి అబ్బో నా మీద ఎంత ప్రేముందో వీళ్ళకి అనుకున్నాను. కానీ అది కోపంతో చేశారని ఆ తర్వాత అర్థమయ్యింది. ఆ తర్వాత వాళ్ళు మమ్మని అక్కడికి తీసుకెళ్లి బట్టలు పెట్టి తీసుకొచ్చారు. ఆ తర్వాత మేము నెల్లూరు వచ్చేసాము. నాకు 5th month వెళ్ళిపోయి 6th month వచ్చింది. కొన్ని రోజులైతే బానే ఉంది కానీ ఆ తర్వాత నుంచి నాకు మొదలయ్యింది. నాకు అసలు ఏడుపు ఒక్కటే తక్కువ, బాడీ పెయిన్స్ చాలా ఎక్కువగా వచ్చేవి. అసలు ఏమీ కూడా తినలేకపోయేదాన్ని. ఒక రోజు ఏం జరిగిందంటే నేను నిద్రపోతున్నప్పుడు అర్ధరాత్రి లేచి ఎక్కడికో నడుచుకుంటూ వెళ్ళిపోయేదాన్నంట. ఇంకా నేను నిద్రపోతున్నప్పుడు పద్దాకల నా చెవి దగ్గరకు వచ్చి ఎవరో నువ్వు చచ్చిపో, నువ్వు బతకూడదు అని ఇలా చెప్పేవారు. నాకు అసలు చాలా అంటే చాలా నీరసంగా ఉండేది. నాకు మా అన్నయ్య ఇచ్చిన బట్టలు వేసుకున్నప్పుడు మాత్రమే ఇలా జరిగేది. ఏం జరుగుతుంది, మళ్ళీ మొదలయ్యిందా, ఇలా కాదు అనుకొని నేను మళ్ళీ అమ్మవారి గుడికి వెళ్ళడం అలవాటు చేసుకున్నాను. గుడికి వెళ్ళేటప్పటికి నాకు కొంచెం నార్మల్ అయ్యింది. అప్పటికే నాకు 9th month వచ్చేసింది. అప్పటి వరకు కూడా మాతో మాట్లాడని మా అమ్మ మా వారికి ఫోన్ చేసి, అమ్మ ఎలా ఉంది, నెలలు నిండుతున్నాయి కదా, నేను అక్కడికి వస్తాను అని చెప్పడంతో సరే అని మా వారు ట్రైన్ రిజర్వేషన్ చేయించారు. ఇప్పటి వరకు కూడా మేము ఒంటరిగా ఉన్నాము. ఈ టైంలో మాకు ఎవరో ఒకళ్ళు ఉండాలి కదా. ఇంకా మా అమ్మ నా దగ్గరికి రేపు వస్తుంది అనగా ఈలోపు మా అమ్మమ్మ నాకు కాల్ చేసింది.
అప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ గురించి ఏంటంటే నాకు పూర్తిగా తెలియదు. మా అమ్మ మాత్రం వాళ్ళతో నువ్వు మాట్లాడొద్దు అని మాత్రమే చెప్పారు. కానీ ఎందుకు మాట్లాడకూడదో కారణం మాత్రం ఎప్పుడూ చెప్పలేదు. ఇంకా మా అమ్మమ్మ నాకు ఫోన్ చేసి, ఎలా ఉన్నావమ్మా, కనీసం నీ పెళ్ళికి కూడా మమ్మల్ని పిలవలేదు, కడుపుతో ఉన్నావంట కదా, ఒక్కదానివే అక్కడ ఎలా ఒంటరిగా ఉంటున్నావు, కనీసం ఇప్పుడైనా మాతో మాట్లాడు తల్లి, కడుపుతో ఉన్నావు కదా, నీకు ఇప్పుడు ఏం కావాలో చెప్పొచ్చుగా అని ఏడ్చేసింది. మా అమ్మమ్మ అలా మాట్లాడుతుంటే నా మీద ఇంత ప్రేమ ఉందా అనుకొని నాకు ఫ్రూట్స్ పంపించండి చాలు, ఇంకేం వద్దు అని చెప్పాను. ఎలా పంపించాలమ్మా అక్కడికి అని అడిగింది. రేపు నా దగ్గరికి అమ్మొస్తుంది, మా అమ్మకి ఇచ్చి పంపించండి, ఇక్కడికి తీసుకొస్తుంది అని చెప్పాను. వాళ్ళందరూ ఉండేది రాజమండ్రిలో, మా అమ్మ కూడా ట్రైన్ ఎక్కేది రాజమండ్రిలోనే. ఇంకా మా అమ్మమ్మేమో మా అమ్మకి ఫోన్ చేసి, అమ్మ ఇలా ఫ్రూట్స్ అడిగింది, నువ్వు మా ఇంటికి రా, వీటిని కూడా తీసుకెళ్ళు అని చెప్తే మా అమ్మేమో కుదరదు, నేను హడావుడిలో ఉన్నాను అని చెప్పిందంట. సరే అయితే అబ్బాయి ఉన్నాడుగా, అబ్బాయికి ఇచ్చి పంపిస్తానని చెప్పి వాళ్ళ మనవడి చేత ఇచ్చి పంపించింది. వాళ్ళు ఇచ్చినవి కూడా తీసుకొని మా అమ్మ నా దగ్గరకు వచ్చింది. మా అమ్మ మా ఇంటికి రాగానే కనీసం ఎలా ఉన్నావమ్మా అని కూడా అడగకుండా వాళ్ళు ఇచ్చిన ఫ్రూట్స్ని స్వీట్స్ని నా కోసం తెచ్చినవన్నీ కూడా నేలకేసి కొట్టింది. మా అమ్మ అలా ఎందుకు చేస్తుందో నాకేం అర్థం కాక అంతే చూస్తూ నిలబడిపోయాను. వీటి కోసం అలేఖ్య నువ్వు వాళ్ళని ఫోన్ చేసి అడిగావు, ఏ అంతగా మొహం వాసిపోయి ఉన్నావా వీటి కోసం? నాకు చెప్పినా నేను తెచ్చేదాన్ని కదా, వాళ్ళకి చెప్పడం ఎందుకు? మా హస్బెండ్ కూడా అక్కడే ఉండడంతో మా హస్బెండ్ని కూడా తిట్టింది. ఏమయ్యా నువ్వు నీ పెళ్ళానికి ఏం తిండి పెట్టట్లేదా, వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి అడుగుతుంది అది తీసుకురా ఇది తీసుకురమ్మని అని నోటికొచ్చినట్టు తిట్టింది. నేనైతే చాలా బాధపడ్డాను. కనీసం నేను వాళ్ళని అడగను కూడా అడగలేదు, వాళ్ళేమో నా మీద చెప్పారు. మా వారు కూడా నా దగ్గరకు వచ్చి, సరే అలేఖ్య సర్దుకో, ఇప్పుడు మనకి ఒక తోడు అవసరం అని చెప్పడంతో నేను కూడా సైలెంట్ అయిపోయాను. మా అమ్మతో అయితే నేనేం గొడవ పడలేదు. ఇంకా నాకు డెలివరీకి రోజులు దగ్గర పడడంతో నాకు మాటి మాటికి కూడా సన్నగా కడుపులో నొప్పి వచ్చేది. కానీ దానంతటా అదే సడన్ గా తగ్గిపోయేది. ఆ కడుపులో నొప్పి వచ్చినప్పుడు హాస్పిటల్కి వెళ్తే అక్కడున్న డాక్టర్లు ఇవి పురిటి నొప్పులు కాదమ్మా, వేడి నొప్పులు, అలాగే వస్తూ ఉంటాయి అని చెప్పేవారు. నెలలు నిండుతున్నప్పుడు అలానే ఉంటుందిలే అని మా అమ్మ కూడా చెప్పేది. కానీ నేను నిద్రపోతున్నప్పుడు ప్రతిరోజు కూడా కలలో నాకు ఎవరో ఒక ఆడ మనిషి కనిపించేది. ఏంటి నాకు ఇలా కనిపిస్తుంది అని చెప్పి నేను అమ్మవారి గుడికి వెళ్ళేదాన్ని. ఆ గుడి మా ఇంటికి దగ్గరలోనే ఉంది. ఆ గుడి ఏంటంటే చాలా చిన్నదవ్వడం వల్ల అక్కడ పూజారి గారు కూడా ఎవ్వరూ ఉండరు. నాకు ఏ బాధ వచ్చినా సరే, నాకు ఏ ఇబ్బంది ఉన్నా సరే కూడా నేను వెళ్ళి ఆ అమ్మవారికే చెప్పుకునేదాన్ని. కానీ నెలలు నిండే కొద్దీ కూడా నేను గుడికి వెళ్ళడం తగ్గించేశాను. ఎటు చూస్తే ఏమో మా వారి వర్కింగ్ టైమ్స్ కూడా మారాయి, వర్క్ ఎక్కువగా ఉండేది. మా వారితో మాట్లాడడానికి కూడా నాకు టైం కూడా దొరికేది కాదు. అందువల్లేమో నాకు చాలా చిరాగ్గా ఉండేది, కోపం కూడా తొందరగా వచ్చేది. ఒకసారి అయితే మా అమ్మ మీద నేను చిరాకు పడ్డాను. ఒక రోజు ఏం జరిగిందంటే, నేను ఫోన్ మాట్లాడుతూ అయిపోయిన తర్వాత ఆ ఫోన్ని చైర్లో పెడదామనుకొని జస్ట్ అలా విసిరేసానంతే. అదేమో చైర్లో పడకుండా కింద పడిపోయింది. ఆ ఫోన్ ఏమో మా అమ్మది, అది కూడా జియో ఫోను, అప్పుడు కొత్తగా మార్కెట్లోకి వచ్చాయి కదా అది.
మమ్మేమో తన ఫోన్ కింద పడిపోవడం చూసి నా మీద చాలా పెద్ద గొడవ వేసుకుంది. నువ్వు కావాలనే ఫోన్ని కింద పడేసావు కదా అంటే, లేదమ్మా పొరపాటుగా జరిగింది అన్నాను. సరే నువ్వు కావాలని చేయలేదు కదా, అయితే నీ బిడ్డ మీద ఒట్టేసి చెప్పు, నీ కడుపు మీద ఒట్టేసి చెప్పు అని అరిచి గోల గోల చేసింది. ఆ రోజు ఎప్పుడు మా అమ్మని కూడా ఒక్క మాట కూడా అనని మా వారు మా అమ్మ మీద చాలా కోప్పడ్డారు. చిన్న ఫోన్ కోసం కడుపులోని బిడ్డ మీద ఒట్టేయి అని నన్ను అడిగినందుకు, మా వారు తిట్టినందుకు మా అమ్మకి బాగా కోపం వచ్చింది. దాంతో మా అమ్మ, నేను మీ ఇంటికి వచ్చినందుకేగా నాకు బాగా చేశారు, అసలు నాకు జరగాల్సిందే ఇలా, మీ ఇద్దరు కలిసి నాకు ఎంత అవమానం చేశారు, నేను అసలు ఇక్కడ ఒక్క నిమిషం కూడా ఉండను, మీరు నాశనం అయిపోతారు అని ఎన్ని శాపనార్థాలు పెట్టిందో. అప్పటికే టైం రాత్రి 9:30 అయింది. దానికి మా వారేమో సరే అత్తయ్య మీరు ఇక్కడ ఉండొద్దులే అని ఆ రోజు రాత్రికి రాత్రే మా వారు మమ్మని ట్రైన్ ఎక్కించి పంపించేశారు. మమ్మ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నేను ఒంటరి అయిపోయాను. ఇంట్లో నేను ఒంటరిగానే ఉండేదాన్ని. చెకప్ కోసం హాస్పిటల్కి వెళ్తే అప్పటికే నా డెలివరీ డేట్ దగ్గరికి వచ్చిందని నన్ను హాస్పిటల్లో జాయిన్ అవ్వమని డాక్టర్ చెప్పారు. సరే మేము రేపు జాయిన్ అవుతామని చెప్పి ఆ రోజు రాత్రి మేము ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఆ రోజు రాత్రి నాకు విపరీతమైన కడుపులో నొప్పి వచ్చింది. నేనైతే భరించలేకపోయాను. ఉమ్ము నీరు కూడా పడిపోయింది. ఇంకా పెయిన్స్ ఎక్కువ వస్తున్నాయి అనుకొని ఆ రోజు రాత్రే మళ్ళీ మేము హాస్పిటల్లో జాయిన్ అయిపోయాము. నేను మా వారు మాత్రమే హాస్పిటల్లో ఉన్నాము. మాతో అయితే ఎవ్వరూ లేరు. పెయిన్స్ ఎక్కువ అవ్వడానికి డాక్టర్ నాకు ఇంజెక్షన్ చేశారు. కానీ డెలివరీ అయితే అవ్వలేదు. నొప్పులు కూడా ఆగిపోయాయి. ఆ తర్వాత రోజు మళ్ళీ నాకు నొప్పులు రావడంతో మళ్ళీ నన్ను డెలివరీ రూమ్కి తీసుకొని వెళ్ళారు. బేబీ హెడ్ ఏమో ఇరుక్కుపోయింది, అసలు బయటికే రావట్లేదు ఎంత లాగినా. ఆ టైంలో నాకు ఎవరూ నా బిడ్డని పట్టుకొని బయటికి రాకూడదు అని వెనక్కి లాగుతున్నట్టుంది. అప్పుడు ఒక నర్సు వచ్చి నా పొట్ట మీద తన రెండు చేతులు పెట్టి గట్టిగా నెట్టేసరికి బేబీ బయటకు వచ్చింది. నార్మల్ డెలివరీయే అయ్యింది. నాకు బాబు పుట్టాడు. ఆ డెలివరీ చేసే రూమ్లోనే నాకు ఒక కాలిపోయిన మొహంతో ఒక అమ్మాయి నా పక్కనే నుంచొని, నీకు బిడ్డ పుట్టింది కదా, ఆ బిడ్డను నాకు ఇచ్చేసేయి, కావాలంటే నువ్వు ఇంకో బిడ్డని కను అని ఇలా అడుగుతుంది. నా బిడ్డను నేను నీకివ్వను అని అక్కడే అరిచేసరికి డాక్టర్ గారు కంగారు పడి ఏమైందమ్మా అని అడిగారు. అంతా నీ భ్రమ, ఇక్కడ మేం తప్ప ఎవ్వరూ లేరు అని వాళ్ళు కూడా విసుక్కుంటూ వెళ్ళిపోయారు. నేనేమో నా పక్కనే ఎవరో ఉన్నారు, నా బిడ్డ కావాలంట తనకి ఇవ్వమని అడుగుతుంది అని చెప్తున్నాను. పుట్టిన బాబునేమో ఉమ్ము నీరు మింగేశాడని బాక్స్లో పెట్టారు. మళ్ళీ ఒక గంట తర్వాత వచ్చి మీ బాబు బ్రతకడు, 1 లక్ష వరకు ఖర్చు అవుతుంది అని చెప్పారు. వాళ్ళ మాటలకి మాకు చాలా బాధేసింది. అసలు మాకేం చేయాలో కూడా అర్థం కాలేదు. మా దగ్గర అయితే అన్ని డబ్బులు లేవు. ఆ హాస్పిటల్లోనే అమ్మవారిది ఒక చిన్న ఫోటో ఫ్రేమ్ కనిపించింది. అప్పుడు నేను అమ్మవారి దగ్గరికి వెళ్ళి, ఏంటమ్మా ఇది, నా పరిస్థితి అంతా నీకు తెలుసు, నువ్వే ఇలా చేస్తే ఎలా, నాకు నువ్వే దిక్కు, నువ్వే సహాయం చెయ్యి, లేకపోతే నా బిడ్డతో పాటే నన్ను కూడా చంపేయ్ అని అక్కడే ఏడుస్తున్నాను.
నేను అలా ఏడుస్తుండేసరికి అక్కడే పనిచేసే ఒక నర్సు నా దగ్గరకు వచ్చి, నీ బిడ్డకి ఏమీ కాలేదు, డబ్బు కోసమే వాళ్ళు అలా చెప్తున్నారు, ఆ బిడ్డ నీదే, నేను చూశాను, బిడ్డ క్షేమంగానే ఉంది, నువ్వేం భయపడకు అని చెప్పి వెళ్ళిపోయింది. ఆ తర్వాత అదే హాస్పిటల్కి ఎమ్మెల్యే వాళ్ళ రిలేటివ్స్ అమ్మాయి డెలివరీ అయ్యిందని చూడ్డానికి హాస్పిటల్కి వచ్చారు. అప్పుడు ఆ నర్స్ వెళ్ళి ఎమ్మెల్యేకి జరిగిందంతా చెప్పారు. డబ్బుల కోసం హాస్పిటల్లో డాక్టర్ ఇలా చేస్తున్నారని కంప్లైంట్ ఇచ్చేసరికి ఆయన డాక్టర్ని పిలిచి వార్నింగ్ ఇచ్చారు. ఆ తరువాత ఆయన ఎవరి పిల్లల్ని వాళ్ళకి ఇచ్చేశారు. నా బాబు నా చేతికి వచ్చాక కూడా ఆ కాలిపోయిన మనిషి మళ్ళీ నా దగ్గరకు వచ్చింది. నా ఎదురుగా నుంచొని నన్నే చూస్తూ నవ్వుతుంది. మేము హాస్పిటల్లో 3 డేస్ ఉన్నాము. ఆ 3 రోజులు కూడా ఆ దయ్యం నన్ను చాలా భయపెట్టింది. నేను అలా భయపడుతూ ఉండడం చూసి అక్కడే హాస్పిటల్లో పనిచేస్తున్న ఒక ఆవిడ వచ్చి, ఇది హాస్పిటల్ కదమ్మా, బాలింతలుగా ఉన్నప్పుడు అలాగే కనిపిస్తూ ఉంటాయి, కానీ నువ్వు భయపడకు, ధైర్యంగా ఉండు అని చెప్పి అమ్మవారి కుంకుమ బొట్టు తీసుకొని వచ్చి పెట్టారు. ఆ తర్వాత మమ్మల్ని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేశారు. మేము హాస్పిటల్లో ఉన్న మూడో రోజే మా అమ్మగారు మళ్ళీ మా వారికి కాల్ చేసి, తప్పైంది బాబు, కోపంలో ఏదో అన్నాను అని చెప్పారు. మళ్ళీ నేను వస్తాను అనేసరికి మా వారు ట్రైన్ రిజర్వేషన్ చేశారు. మేము హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చేసరికి మా అమ్మ మా ఇంట్లో ఉన్నారు. ఇంటికి వచ్చినప్పటి నుండి అన్నీ మా వారే దగ్గరుండి చూసుకున్నారు. ఇంటికి వచ్చిన తర్వాత రాత్రి అయితే చాలు మా బాబు ఒకటే ఏడ్చేవాడు. డెలివరీ అయిన తర్వాత ఏంటంటే నాకు చాలా నిద్ర పట్టేసేది. రాత్రుళ్ళు మా బాబు పాల కోసం లేచి ఏడుస్తున్నా కూడా నేను లేచేదాన్ని కాదు. మా అమ్మ నన్ను లేపేది, బాబు ఏడుస్తున్నాడు లే పాలివ్వు అని. అలా ఒకరోజు అర్ధరాత్రి లేచి మా బాబు ఏడుస్తున్నాడు, నేనేమో పడుకునే ఉన్నాను. మా బాబు ఏడుపు విన్న మా అమ్మ లేచి చూసేసరికి మా ఇద్దరి పక్కన, మా ఇద్దరి మంచం పక్కనే ఒక నల్లగా ఎత్తుగా చాలా పెద్ద పొడవు జుట్టేసుకొని, అసలు అది చూడ్డానికి కూడా చాలా భయంకరంగా ఉందంట. అంతే నిలబడి బాబు వైపు నా వైపు అంతే చూస్తుంది. ఇంకా అది చూసిన మా అమ్మకి చాలా భయం వేసింది. ఇంకా మరుసటి రోజు నా దగ్గరకు వచ్చి, నేను ఊరికెళ్ళాలమ్మా, చెల్లి రమ్మంటుంది, నేనైతే ఇక్కడ ఉండలేను అని చెప్పారు. ఇంకా మావారు కూడా సరేలే పంపించేద్దాము, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను, ఎందుకంటే ఇప్పుడు బలవంతంగా మీ అమ్మని ఒప్పించి ఇక్కడ పెట్టామే అనుకో, రేపు పొద్దున ఏదైనా అయితే తర్వాత జీవితాంతం మనం మాట పడాల్సి వస్తుంది అని చెప్పి మావారే మా అమ్మని పంపించేశారు. మా అమ్మ ఏంటంటే చాలా తొందరగా మాట వదిలేస్తుంది అనమాట. అసలు ఎదుటి వాళ్ళు దాన్ని తీసుకుంటారా అని వాళ్ళ గురించి కొంచెం కూడా ఆలోచించదు. మా అమ్మ తను వచ్చిన ఒక 4 రోజులే మా బాబు దగ్గర ఉంది. ఆ తర్వాత తను వెళ్ళిపోయింది. నాకంతా బాగైన తర్వాత మా వారు జాబ్కి వెళ్ళడం స్టార్ట్ చేశారు. ఒక రోజు ఏమైందంటే మా వారు ఇంటికి రావడం లేట్ అయ్యింది. ఇంట్లో ఏమో కరెంటు పోయింది. అప్పటి వరకు కూడా నా భుజం మీద పడుకున్న నా బాబు ఒక్కసారిగా గుక్క పెట్టి ఏడుస్తున్నాడు. ఎంత పాలు పట్టినా సరే తాగకుండా ఏడుస్తూనే ఉన్నాడు. సరే కరెంట్ వచ్చాక చూద్దాంలే అనుకున్నాను. పవర్ వచ్చాక చూస్తే మా బాబు ఒంటి నిండా దెబ్బలు ఎర్రగా కందిపోయి ఉన్నాయి. ఒంటి మీద వాతల్లా వచ్చేసాయి. ఎవరు కొడితే వాతలు ఎలా వస్తాయి అలా అన్నమాట.
ఆ తర్వాత రోజు పొద్దున్నకే ఆ వాతలు మొత్తం నల్లగా అయిపోయాయి. అప్పటికి మా బాబుకి 3 నెలలే. నేనేం చేసేదాన్నంటే మా బాబు పడుకున్న తర్వాతే ఇంటి పని చేసుకునేదాన్ని. అలా ఒకరోజు మా బాబు నిద్రపోతున్నప్పుడు మా బాబు చుట్టూ దిండ్లు పెట్టి నేను ఇంట్లో పని చేస్తూ ఉన్నప్పుడు సడన్ గా మా బాబు ఏడుస్తున్నాడు. ఆ ఏడుపులోకి వచ్చి చూస్తే కింద పడిపోయి ఉన్నాడు. ఎవరో కాళ్ళు పట్టుకొని లాగినట్టు కింద పడిపోయాడు. ఒక సైడ్ బాబు తలకి సొట్ట పడిపోయింది. అది చూశాక మా బాబు మాకు దక్కడేమోనని చాలా భయం వేసింది. ఆ తర్వాత ఏం జరిగిందంటే మా వారికి సిగరెట్ అలవాటు ఉంది అని చెప్పాను కదా, ఆ సిగరెట్ ప్యాకెట్ ని అస్సలు బయటికి కనిపించకుండా అందకుండా చాలా పైన పెట్టాను. ఆ రోజు మా బాబు నిద్రపోయాడు కదా అని నేను వంటగదిలోకి వెళ్ళి వంట చేసుకుంటూ ఉన్నాను. అప్పుడే ఒక్కసారిగా గట్టిగా అరిచాడు. వచ్చి చూస్తే ఆ సిగరెట్ ప్యాకెట్లోని సిగరెట్స్ అన్ని ఓపెన్ చేసి మా బాబు నోట్లో మొత్తం కుక్కేసినట్టున్నాయి. వాడేమో ఊపిరాడక ఏడుస్తున్నాడు. ఇంకా నేను వెంటనే చేత్తు మొత్తం తీసేసి క్లీన్ చేసేసాను. ఆ టైంలో ఇంట్లో నేను తప్ప ఎవ్వరూ లేరు. చిన్న బాబుకి అసలు ఆ సిగరెట్ ప్యాకెట్ ఎలా అందుతుంది? ఇది జరిగిన తర్వాత నాకు చాలా భయం వేసి మా వారి ఇంటికి రాగానే విషయం మొత్తం చెప్పాను. మా వారు కూడా ఎందుకన్నా మంచిది, మనం ఒకసారి స్వామీజీని కలుద్దామని నాకు ముందు 2 ఆత్మల్ని వదిలించారు కదా, ఆ స్వామీజీ దగ్గరికి తీసుకొని వెళ్లారు. అక్కడికి వెళ్ళిన తర్వాత పూజారి గారితో నేను జరిగింది మొత్తం చెప్పాను. అదే కాకుండా ఇప్పుడు మేముంటున్న ఇంట్లో అంతకు ముందు మీరు ఇంట్లో పూజ చేసి ఆ దయ్యాల్ని బంధించి భూమిలో పాతి పెట్టారు కదా, అవేమైనా మళ్ళీ వచ్చినాయా అని అడిగాను. దానికి ఆ పూజారి గారు ఏం చెప్పారంటే, ఇప్పుడు నిన్ను వేధిస్తుంది ఆ ఆత్మలు కాదు, అవి బయటకు వచ్చే అవకాశం కూడా లేదు. ఇది చేతబడి చేశారమ్మా నీ మీద, చేసింది ఎవరో కూడా కాదు, నీ సొంత వాళ్లే అని చెప్పారు. నీ ఆస్తి కోసమే చేశారు ఇదంతా అని చెప్పేసరికి నాకప్పుడు జరిగిందంతా గుర్తుకొచ్చింది. ఆ రోజు మా అన్నయ్య వదిన వాళ్ళు మా ఇంటికి వచ్చి నా కోసం కొత్త బట్టలు, స్వీట్స్ తెచ్చారు అని చెప్పాను కదా. అప్పుడు మా వదిన నాకు జడేసి నా జుట్టును తీసుకుంది. వాళ్ళ పిల్లలేమో నా గోళ్లు తీసుకున్నారు. చాలా సంవత్సరాల తర్వాత వాళ్ళు నన్ను కలిసినా సరే నా మీద వాళ్ళు చూపించిన ప్రేమకు పొంగిపోయి ఇదే విషయాన్ని మా వారితో చెప్పాను. దానికి తను ఏమన్నారంటే, మరీ అంత ఆనందపడిపోబాకు, ఎవరి బుద్ధి ఎలాంటిదో మనకి తెలియదు కాబట్టి వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండు అని చెప్పారు తప్ప ఆ రోజు ఎలా గొడవ అయింది అని ఒక్క మాట కూడా నాతో చెప్పలేదు. తను ఒకవేళ చెప్పుంటే వాళ్ళని నా దగ్గరికి రానిచ్చేదాన్ని కూడా కాదు. వాళ్ళ పిల్లలు ఆ రోజు నా బట్టలు కూడా తీసుకున్నారు. అలా నా జుట్టు, గోళ్ళు, బట్టలు తీసుకుని వాళ్ళు వెళ్ళిపోయారు. నేను పుట్టక ముందు మా ఫ్యామిలీలో గొడవల వల్ల మా నాన్నని చేతబడి చేసి చంపేశారు. మా నాన్నగారికి తను తినే అన్నంలో నల్ల మందు కలిపి వాళ్ళ మాటే వినేలా చేశారంట. అదంతా చేసింది ఎవరో కాదు, మా సొంత పెద్దమ్మ పెదనాన్న వాళ్లే. వాళ్ళ కొడుకు, కూతురు, మా అమ్మమ్మ తాతయ్యలు అందరూ డబ్బు కోసమే చేశారు. మా నాన్నగారు సిఆర్పిఎఫ్ పోలీసు. మా నాన్న చనిపోయేటప్పటికి నా వయసు 2 సంవత్సరాలు.
అంత చిన్నపిల్లగా ఉన్నాను కాబట్టి నాకు వాళ్ళ గురించి పూర్తిగా తెలియదు. ఆ తర్వాత తెలిసింది. మా నాన్న చనిపోయిన తర్వాత మా అమ్మ మమ్మల్ని తీసుకొని బయటకు వచ్చేసింది. కానీ వీళ్ళేం చేశారంటే మా అమ్మకు కూడా తెలియకుండా నన్ను కలవడానికి మా అమ్మమ్మ మా స్కూల్ దగ్గరకు వచ్చేది. ఇలా అమ్మమ్మ నన్ను చూడ్డానికి స్కూల్ దగ్గరికి వస్తుందన్న విషయం నేనైతే మా అమ్మకి చెప్పలేదు. నేను కూడా మా అమ్మమ్మ వాళ్ళు చెప్పినట్టే వినేదాన్ని. వాళ్ళ గురించి తెలియదు నాకు. వాళ్ళతో నేను మాట్లాడుతున్నాననే విషయం మా అమ్మకి తెలిసిపోయింది. అప్పుడు మా అమ్మ ఏం చేసిందంటే అక్కడి నుంచి వేరే ఇంటికి తీసుకొచ్చేసింది. ఆ తర్వాత నేను హాస్టల్లో ఉండి చదువుకునేదాన్ని. ఇంకా వాళ్ళ గురించి అయితే నేను పూర్తిగా మర్చిపోయాను. మళ్ళీ 12 సంవత్సరాల తర్వాత ఎప్పుడు నేను వాళ్ళతో మాట్లాడితే ఆస్తి కోసమని నా మీదే చేతబడి చేశారు. నీ ఆస్తికి వారసుడు నీ బిడ్డే కదా, అందుకే నీ బిడ్డని చంపాలని చూస్తున్నారు అని ఆ పూజారి గారు చెప్పారు. ఫస్ట్ నాకు చేశారంట నా కడుపులో ఉన్న బిడ్డని చంపడానికి. కానీ ఆ శివపార్వతుల దయ వల్ల వీడెలాగో పుట్టాడు కాబట్టి బిడ్డకి ఏం కాకుండా ఆ శివయ్యే కాపాడాడు. బాబు పుట్టిన తర్వాత బాబుని చంపాలని చూస్తున్నారు వాళ్ళు. నాకు మా అన్నయ్య వాళ్ళు కొత్త బట్టలు ఇచ్చారని చెప్పాను కదా, అవి పూజ చేసి ఇచ్చారంట. నా బిడ్డని చంపడానికి వాళ్ళు చాలాసార్లు చూసారంట. అప్పుడు కాపాడింది కూడా ఆ అమ్మవారే అని చెప్పారు. నాకైతే ఆ పూజారి గారు చెప్తున్న మాటలకి ఏడుపు ఆగలేదు. ఎందుకంటే నేను క్రిస్టియన్గా ఉన్నప్పుడు ఆ అమ్మవారిని ఆ శివయ్యని చాలా తిట్టాను, చిరాకు పడ్డాను కూడా. కానీ నాకు వాళ్లే తోడుగా ఉన్నారని తెలిసిన తర్వాత నేను చేసిన తప్పు నాకు తెలిసొచ్చింది. మా అన్నయ్య నాకు ఇచ్చిన బట్టల్ని తీసుకురమ్మని చెప్పారు. నా చేతికి ఒక తాయెత్తును కూడా కట్టారు. మాకెదురైన చాలా గండాల నుండి ఆ శివపార్వతులే మమ్మల్ని కాపాడారు. ఆ స్వామీజీ గారు పూజ చేసి వాళ్ళు చేసిన చేతబడిని వాళ్ళకే తిప్పికొట్టారు. ఆ స్వామీజీ మాకు చాలా సహాయం చేశారు. ఇంత జరిగినా కూడా నేను మా వారితో ఎందుకు చెప్పలేదు అని మీకు అనుమానం రావచ్చు. కానీ మా వారికి అన్ని విషయాలు తెలుసు. నాకు కనిపించినట్టే మా వారికి కూడా కనిపించిందంట. కానీ ఆయనేమో భయపడకుండా దానితో మాట్లాడారంట. ఆ పూజ అయిపోయిన తర్వాత మా వారు నాతో అన్ని విషయాలు చెప్పారు. మేము వైజాగ్లో ఉన్నప్పుడు కూడా మా వారికి ఇంట్లో ఆత్మ కనిపించింది. కానీ నేను ఎక్కడ భయపడతాను అని నాతో చెప్పలేదు. అండ్ ఇక్కడ నెల్లూరులో కూడా రాత్రిపూట నేను బాబు నిద్రపోతున్నప్పుడు ఆ ఆత్మ మా పక్కనే వచ్చి నిలబడి మమ్మల్నే చూస్తూ ఉండేదంట. అలా చాలాసార్లు మా వారు చూసారని చెప్పారు. నేను పుట్టిన నక్షత్రం బట్టి నాకు నెగిటివ్ ఎనర్జీ తొందరగా అట్రాక్ట్ అవుతుందంట. అందులోనూ నాకు చాలా భయం, నేను చాలా పిరికిదాన్ని. అందుకే మా వారు ఏం జరిగినా సరే నేనెక్కడ భయపడతాను అని నాకేది చెప్పరు. ఆ స్వామీజీ ఆ చేతబడిని తిప్పికొట్టడం వల్ల మా అన్నయ్యకి యాక్సిడెంట్ అయింది. తను ఇంకా చాలా దారుణంగా మంచానికే పరిమితమైపోయాడు. ఇది జరిగి కూడా 2 సంవత్సరాలయ్యింది. నేను ఎలా అయితే నాశనం అవ్వాలని నాకు చేతబడి చేశాడో వాడు ఈ రోజు ఆ పరిస్థితుల్లో ఉన్నాడు. ఈ రోజుల్లో సొంత వాళ్ళనైనా నమ్మలేకపోతున్నాము. తను మా పెదనాన్న కొడుకైనా సరే నేను ఒక సొంత అన్నలాగే చూశాను. కానీ వాడు మాత్రం ఆస్తి కోసం మమ్మల్ని చంపాలని చూశాడు. ఎవరినైనా సరే మోసం చేసేటప్పుడు ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే మనం ఎదుటి వాళ్ళకి ఏదైతే చేస్తామో అదే మనకు వస్తుంది. నా సొంత వాళ్ళకే నేను పరాయిదాన్ని అయిపోయాను.
కానీ కేవలం 2 సంవత్సరాల్లోనే ప్రేమించి పెళ్లి చేసుకున్న మా వారే అన్నీ నాకు తనే అయ్యారు. నేను చాలాసార్లు మా అమ్మకి చెప్పాను, ఎవరో ఒక ఆత్మ నాకు కనిపిస్తుంది అని. ఆ దయ్యాన్ని మా అమ్మ నిజంగా తను చూసిన తర్వాత కూడా నా మీద చాలాసార్లు చిరాకు పడేది, ఎన్నిసార్లు చెప్తావు అదే విషయాన్ని అని. కానీ మా వారు మాత్రం ఎప్పుడూ నా మీద అలా చిరాకు పడలేదు. నన్ను అర్థం చేసుకున్నారు కాబట్టి ఈ రోజు నేను ప్రాణాలతో ఉన్నాను. తనే లేకపోతే ఈ రోజు నేను ఎక్కడో ఉండేదాన్ని. నాదేంటంటే చాలా సెన్సిటివ్ మైండ్, ఒక చిన్న విషయాన్నైనా సరే దాని గురించి బాగా ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాను. అందుకే మా వారు ఏది కూడా నాతో చెప్పరు. ఆ దేవుడు నాకు నాన్న లేనందువల్లే నాన్నలా అర్థం చేసుకునే హస్బెండ్ని ఇచ్చారు. సో నేను చెప్పేది ఏంటంటే ఎవరినైనా సరే గుడ్డిగా నమ్మకండి, అది సొంత వాళ్ళైనా సరే అస్సలు నమ్మొద్దు. ఇప్పుడైతే మేము చాలా హ్యాపీగా ఉన్నాము. ఇది నా లైఫ్లో జరిగిన నేను మర్చిపోలేని ఒక ఇన్సిడెంట్. సో అదండి Part-1 video కింద ఒకరు కమెంట్ చేశారు, అసలు ఆ మగ ఆత్మ ఏమయ్యింది, ఏం చెప్పింది అని. దాని గురించి అయితే తనకి తెలియదు. వాళ్ళ హస్బెండ్ అడిగితే ఇప్పుడు అవన్నీ ఎందుకు గుర్తు చేసుకోవడం వద్దు అన్నారంట. తనకి గుర్తున్న ఇన్సిడెంట్స్ వరకు మనతో షేర్ చేసుకున్నారు. ఆ మగ ఆత్మని కూడా ఆ పూజారి గారు పూజ చేసి బంధించారంట. అండ్ కొంతమంది కమెంట్స్ చేస్తున్నారు, ఇవన్నీ నిజంగా జరిగాయా లేకపోతే కల్పిత కథలా అని. ఇంతవరకు ఓకే, కానీ ఏమన్నారంటే స్టోరీని స్టోరీ లాగే చెప్పు, కానీ అవి నిజాలని నమ్మించడానికి ట్రై చేయొద్దు అన్నారు. ఫస్ట్ థింగ్ ఏంటంటే నేను ఇక్కడ ఎవరిని నమ్మించడానికి ట్రై చేయట్లేదు. దేవుడు ఉన్నాడనేది ఎంత నిజమో దయ్యం ఉన్నది కూడా అంతే నిజం. అది ఎక్స్పీరియన్స్ చేసే వాళ్ళకే తెలుస్తుంది. ఇప్పుడు నేను కూడా దయ్యాన్ని చూపించమంటే చూపిలేను. మనం వెతుక్కుంటూ వెళ్తే అది కనిపించదు. అది కనిపించాలనుకున్నప్పుడు అది కనిపిస్తుంది. దానికి మన నుంచి ఏదైనా కావాలనుకున్నప్పుడు అది మనల్ని ఇబ్బంది పెడుతుంది. అండ్ ఇవన్నీ ఇప్పటి వరకు కూడా నేను చెప్పిన ఇన్సిడెంట్స్ అన్నీ సబ్స్క్రైబర్స్ లైఫ్లో జరిగిన రియల్ ఇన్సిడెంట్స్. వాళ్ళు నాకు షేర్ చేస్తేనే నేను వీడియోస్ చేస్తున్నాను. వాళ్ళ స్టోరీలే, వాళ్ళ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్స్ ఇవన్నీ. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే ఈ ఇన్సిడెంట్స్ అన్నీ చెప్పడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నాకు తెలియక ఒక చిన్న పొరపాటు చేసి నేను చాలా చాలా ఇబ్బంది పడ్డాము మా బాబు విషయంలో అయితే. సో మాలాగా ఇంకొకరికి జరగకూడదని, సో అందరూ తెలుసుకుంటారని, ఇలా చేయకూడదు, ఇలా ఉండకూడదు అని మెయిన్గా దీనివల్లే నేను ఈ స్టోరీస్, ఈ ఇన్సిడెంట్స్ అన్నీ షేర్ చేస్తున్నాను. అయినా ఏ రోజు కూడా ఆ నెగిటివ్ కామెంట్స్ గురించి నేను పట్టించుకోలేదు. మీకు ఇంత ఎక్స్ప్లెనేషన్ కూడా నేను ఇవ్వలేదు. ఈ రోజు ఈ వీడియోలో మెయిన్గా ఎందుకు ఇచ్చానంటే ఈ స్టోరీని షేర్ చేసుకున్న మన సబ్స్క్రైబర్ Part-1 video కింద చాలామంది నెగిటివ్గా కమెంట్స్ పెడుతున్నారంట. అది చూసి తనకు బాధేసి ఇంకా నాతో షేర్ చేసుకున్నారు, ఇలా ఇలా అంటున్నారు అని. సరే అనేవాళ్ళు అంటూనే ఉంటారు, పట్టించుకోకండి అని చెప్పాను. అండ్ తను కూడా ఈ ఇన్సిడెంట్ని మనతో ఎందుకు షేర్ చేసుకున్నారంటే వైజాగ్ నుంచి ఆ ఇంట్లో నుంచి తను వచ్చేటప్పుడు ఒక చిన్న బొమ్మను తెచ్చుకున్నారు కదా, అలా ఎవరైనా సరే ఇల్లులు మారేటప్పుడు ఆ ఇంట్లో ఉండే పాత వస్తువులైనా ఏ వస్తువులైనా సరే వాటిని వెంట తీసుకురాకొద్దు.
చిన్న చిన్న వస్తువులైనా అవి మన జీవితంలో చాలా పెద్ద ఇబ్బందిని కలగజేస్తాయని మనకి చెప్పడానికి తన ఇన్సిడెంట్ని షేర్ చేసుకున్నారు. ఒకటి మాత్రం నేను చెప్తున్నానండి, పెళ్లి కాని అమ్మాయిల గురించి. మీరు ఎవరినైనా లవ్ చేస్తే నిజంగా పెళ్లి చేసుకోవాలనుకుంటే ఆ వ్యక్తిలో మెయిన్గా పేషెన్స్ ఉండాలి. ఆ క్వాలిఫికేషన్ ఉంటే మీరు కళ్ళు మూసుకొని పెళ్లి చేసుకోండి. ఎందుకంటే మెయిన్గా ఈ పేషెన్స్ అనే క్వాలిఫికేషనే ఇంపార్టెంట్ అనమాట. ఒకసారి పెళ్ళైన తర్వాత ఇద్దరిలో ఎవరికైనా లేకపోతే ఇంట్లో ప్రతిరోజు గొడవలే అవుతాయి. అలా అర్థం చేసుకునే హస్బెండ్ దొరికితే మన లైఫే చాలా బాగుంటుంది. సో అదండి స్టోరీ వచ్చేసి, విన్నారు కదా. ఈ ఇన్సిడెంట్ విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. కమెంట్ చేయమంటావు, నెగిటివ్గా కమెంట్ చేస్తే మళ్ళీ వీడియోలో తిడతావు, మాకెందుకని కమెంట్ చేయకుండా మాత్రం ఉండకండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రియల్ హారర్ ఇన్సిడెంట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చే వీడియో మామూలుగా ఉండదు, ఒక మంచి రియల్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.